ఇచ్చేసినటువంటి సమత ఫౌండేషన్ అన్న సుదర్శన్ అన్న గారికి మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు మా ఎన్నో రాజకీయ నాయకులు ఉన్నారు, మా విలేజ్కు ఎలాంటి సహాయ సహకారాలు అందించలేదు. ఇది మాకు మీరు ఆదర్శంగా నిలబడి మా గ్రామంలో ఉన్నటువంటి పేదలను గుర్తించి మీ ఫౌండేషన్ వారు ఆర్థిక సాయంగా మా ముత్యం లక్ష్మి గారికి ఈ 20,000 రూపాయలు అందించడం వల్ల మా గ్రామం తరఫున, మరి అలాగే మా గ్రామంకు ఎందరో రాజకీయ నాయకులు, మేము కూడా రాజకీయం చేస్తున్నాం, కానీ మేము కూడా మా పరిస్థితులు కూడా కరెక్ట్ లేవు, మా విలేజ్ పరిస్థితులు కూడా కరెక్ట్ లేవు సార్. ఎవరు పట్టించుకునే పొజిషన్ లేదు. కాబట్టి మీరు వచ్చి మా ముందర ఎందరో వస్తున్నారు, పోతున్నారు, మాట్లాడుతున్నారు తప్ప కానీ ఆర్థిక సాయం ఎవరికి ఇవ్వలేదు. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చేసి మా బీదస్తులను గుర్తించి మీ ఫౌండేషన్కు మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామం బొమ్మిని గ్రామంలో అతివైన పేదలకు సమతా సుదర్శన్ అన్న గారికి, అన్న అందరికీ సాయం చేయడానికి వచ్చేసారు. నందన్ బొమ్మినికి సాయం చేశారు 20,000 రూపాయలు. ఆర్థికంగా ఎలాంటి లోటైనా నేనున్నా, మీకు నేనున్నా అని అండగా, ధీమాగా, ధైర్యంగా చెప్తున్నాడు. అది సుఖ వాళ్ళు సంతోషపడుతున్నారు. ఇటువంటి వాళ్ళు ఈ సమాజంలో ఉంటే పేదలు అనేది ఎక్కడ కనబడరు సుఖ. ఇలాంటి కోట్ల రూపాయలు ఉన్న వ్యక్తులు మస్తున్నారు, రాజకీయ నాయకులు చాలా మంది ఉన్నారు. కానీ దానం చేసే ధైర్యం ఎవరికి లేదు అని నాకు ఒక నా హృదయంలో అయితే ఉన్నది. Thank you sir.
Foundation తరఫున సుదర్శన్ గారు వచ్చిండ్రు. బీద కుటుంబానికి ఆర్థిక సాయం చేయడానికి బామ్నికి ఈరోజు వచ్చి ముత్యం గారికి ఆర్థికంగా 20,000 ఇచ్చి ఆర్థికంగా ఆదుకున్నారు. ఇది చాలా పేద కుటుంబము. అయితే దేవుడు అనేవాడు ఎక్కడో లేడు, బీద వాళ్ళని ఆదుకున్న వాడే దేవుడు. అందుకే సార్ని